గీనది మంచి వ్యాపారం ఉన్నది. గీనది బట్టతల వచ్చినందుకు కూడా బట్టతలతోటి కూడా ఎట్లా పైసలు సంపాదించుకోవచ్చు అనే ఓ ఇకమతు పడ్డాడు. మంచి ఆలోచన. అందరు బట్టతల వస్తే బాధపడతారు కదా, బట్టతలనే ఆదాయ వనరుగా వాడుకునే ప్రయత్నం చేసిండు. Don't worry bro, బట్టతల ఉంటే నెలకు యాభై వేలు సంపాదించే మార్గం ఇదే. కేరళ యువకుడి క్రియేటివిటీ ఆలోచన. ఇక బట్టతల ఉన్న వాళ్ళు అందరూ యాభై వేలు సంపాదిస్తారని కాదు, కానీ కాస్త బుర్ర ఉండాలి. బట్టతలు ఉన్నా కూడా కాస్త బుర్ర ఉంటే సంపాదిస్తారు. ఆ బుర్ర మనోనికి ఉన్నది, మనోనికి ఉన్నది కాబట్టి బుర్ర పేరు మీద యాభై వేలు సంపాదిస్తాను. ఏం లేదు, ఆ బట్టతల మీద ప్రమోషన్స్ చేస్తాను అన్నట్టు ఇక్కడ రాసుకొని. చాలా తెలియకల్లోడా నిజంగా. బట్టతలు ఉన్నాయని బాధపడకుండా బట్టతల మీదనే ఎట్లా సంపాదించ సంపాదించాలనే ఆలోచనకు వచ్చింది. అవి ఇటువంటి వాళ్ళే బండ మీద ఉప్పు రాయి పుట్టిస్తారంటే ఇటువంటి వాళ్ళే బండ మీద కూడా ఉప్పు పుట్టిస్తారన్నట్టు ఇటువంటి వాళ్ళు. Don't worry bro, బట్టతల ఉంటే నెలకు యాభై వేలు సంపాదించే మార్గం ఇదే. అందరికీ రాతి అవి తెలివి, ప్రతి ఒక్కరికి వస్తుంది ఆ తెలివి. అది ఎవడోడు ఉంటాడు విచిత్రమైన మనిషి, వాళ్ళకే వస్తుంది. జుట్టు ముఖానికి అందం తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అందుకే ఎయిర్ అందుకే ఎయిర్ కేర్ ప్రొడక్ట్స్కు అంత డిమాండ్ ఉంటుంది. ఎన్ని స్టార్టప్స్ కొత్తగా పుట్టుకొచ్చినా సేల్స్ అద్భుతంగా ఉంటూ లాభాల బాటలో నడుస్తాయి. కానీ ఎంత ప్రయత్నించినా కొందరికి బట్టతల రాకుండా మానదు. ముఖ్యంగా అబ్బాయిల్లో బాల్ హెడ్ ఎక్కువ. దీనివల్ల కొందరు పది మందిలో కలిసేందుకు ఇబ్బంది పడతారు, లైఫ్లో వెనుకబడిపోతారు. కానీ ఓ ఇన్ఫ్లుయెన్సర్ మాత్రం బట్టతలనే బిల్ బోర్డుగా మార్చేసి బ్రాండ్ యాడ్స్కి వాడుతున్నాడు. కేరళకు చెందిన ముప్పై ఆరేళ్ల షాఫిక్ అసీం ట్రావెల్ వ్లాగర్గా భారీ పాపులారిటీ సంపాదించుకున్నాడు. ఈ ఫేమ్ను క్యాచ్ చేసుకోవాలనే బట్టతల స్పేస్ యాడ్ క్రియేట్ క్రియేటివ్ ఐడియాను ఆన్లైన్లో షేర్ చేయగా రెస్పాన్స్ అదిరింది. ఏంటిది లా డెన్సిటా అనే ఎయిర్ ప్లాంటేషన్ క్లినిక్ తనను అప్రోచ్ అయింది. సింగిల్ యాడ్కు యాభై వేల రూపాయలు చెల్లించి ప్రమోట్ చేసుకుంది. మొత్తానికి విధంగాను ఓ ఇన్కమ్ సోర్స్ ఏర్పరచుకున్న షఫీక్ ఇలా పబ్లిక్లో తిరుగుతూ అటెన్షన్ క్యాచ్ చేశాడు. క్రియేటివిటీకి లిమిట్స్ ఉండవని ప్రూవ్ చేశాడు. ఇగో ఇట్లా ఇప్పుడు ఇది ఉన్నది కదా, దీని మీదే ఓ ఎయిర్ ప్లాంటేషన్ సంస్థ ఉన్నదా, ఆ పేరుని ఈడ రాసుకున్నాడు. ఈడ రాసుకొని తిరుగుతాండు, ఇక తిరుగుతాడు. ఇవి ఉంటాయిగా మనం కొంత విచిత్రంగా చూస్తే ఏంటిదే అని చూ చూస్తాంగా. ఇక ఇది ఉన్నది కదా, ఇట్లా బట్టతల రావద్దంటే ఇక్కడికి పో, ఈ వీళ్ళు అతికి పెడతారు బట్ట. ఇప్పుడు మహేష్ బాబుది బట్టతలే, బాలకృష్ణది బట్టతలే, మహేష్ బాబుది ఏం ఒరిజినల్ కాదు, బట్టతలే మహేష్ బాబుది. కాబట్టి ఇట్లా మొత్తానికైతే ఇట్లా చేస్తానులే. క్రియేటివిటీ ఉన్నోడు పెండను కూడా పరమాన్నం అని అనకరా అమ్మకరాగలడు. క్రియేటివిటీ ఉండాలి, మార్కెటింగ్ చేసే శక్తి ఉండాలి. మూసీ నది నీళ్ళని తీసుకపోయి కూడా గంగా నది నీళ్ళని అమ్మకచ్చే అంత శక్తి ఉంటుంది కొందరికి. అది కొందరికి, అందరికీ రాదు అది. కాబట్టి అలాంటి కోవకు చెందినోడే ఈ మాటకారి, ఈ క్రియేటివిటీ.
చూడు ఎంత మంచిగా ఒక్క దెబ్బతో యాభై వేలు వచ్చినాయట. ఇక మరి అదే దాంట్లో అదే ట్రాన్స్ప్లాంటేషన్లో నీ బట్టతల కూడా మెల్లగా వేసుకోరాదు. కాకపోతే ఇప్పుడు అది ఆదాయం అయిపోయింది బట్టతల. ఇప్పుడు దీన్ని చూసి ఇంకో రెండు మూడు కంపెనీలు వస్తాయి. అయ్యా ఆ బోర్డు తీసేయిగా, ఇంకో బోర్డు అతికిద్దాం, ఇంకో బోర్డు వేద్దాం ఆడ అంటారు. మన దగ్గర లోబో ఉండే చూడు, లోబో ఆయనదో విచిత్రమైన ప్రవర్తన ఉంటుంది. ఓ కాలుకు ఓ బూట్ ఉంటుంది, ఓ కాలుకు ఓ బూట్ ఉంటుంది, ఇటో రంగు ఉంటుంది అంగికి, ఇటో రంగు ఉంటుంది. ఓ రోజు ఓ కలర్ ఎత్తాడు, ఓ రోజు ఓ కలర్ ఎత్తాడు. చిత్రం లోబో. ఆ టూ థౌజండ్ ఆ సమయంలో, two thousand two thousand one ఆ సమయంలో జెమినీ టీవీలో వచ్చేది, రోజుకో వేషం కట్టుకొని వచ్చేది, భలే ఉండేది ఆయన అన్నీ. కాబట్టి అలా కొన్ని విచిత్రమైన ఐడియాలు కొందరికి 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 వస్తూ ఉంటాయి. దాంట్లో ఈయన ఒకటి. మొత్తానికైతే నీ బట్టతల నీకు ఆదాయం అయిపోయింది పో. ఆయన బట్టతల వల్ల బాధ ఎందుకే, మన షెకావత్ సార్ లేడు పుష్పాల, ఎంత బాగుంటుంది బట్టతల. ఒకవేళ ఆ సినిమాలో ఆయనకు వెంట్రుకలు ఉంటే అంత బాగుండకపోయేది ఆ క్యారెక్టర్, షెకావత్ క్యారెక్టర్ అంత బాగుండకపోయేది. కాబట్టి కొందరికి బట్టతలే ముద్ద, బట్టతలే ముద్దు. పెళ్ళం కొట్టాలన్నా కూడా టక్కున జారిపోతుంది గుండు, అట్లుంటుందా? ఇప్పుడు పెన్ మొగళ్ళు పెళ్ళాలను కొట్టే రోజులు పోయినాయి, పెళ్ళాలే మొగళ్ళను కొట్టే రోజులు వచ్చినాయి. కాబట్టి బట్టతల వల్ల ఒక సౌకర్యం ఉంటుంది. పెళ్ళం కోపం వచ్చినప్పుడు టక్కున ఇంటికలు అందుకోవాలని చూస్తే జారిపోతాయి అట్లా. కాబట్టి భలే ఉంటుందా బట్టతల, మంచిగానే ఉంటుంది. దాంతో కొన్ని రోజులు ఎంజాయ్ చేయరు.